అంబేద్కర్ ప్రజలకు, బహుజనులకు, బౌద్ధులకు అందరికీ నమోబుద్ధాయ, జై భీమ్. ఈరోజు కార్యక్రమం గౌతమ బుద్ధ సిద్ధార్థ తల్లి మహామాయ మరణం మరియు గౌతమ బుద్ధ సిద్ధార్థ యొక్క బాల్యము, విద్యాభ్యాసము, బాల్యం లక్షణములు, వీటి గురించి మనం వివరించుకుందాం. గౌతమ బుద్ధ సిద్ధార్థ పుట్టిన 16 రోజున బాలునికి నామకరణం జరిపారు. ఆ బాలుని సిద్ధార్థుని అని పేరు పెట్టారు. తను గౌతమ వంశీయుడి కారణంగా తను సిద్ధార్థ గౌతముడిగా పిలువబడి జనరంజకుడై వాడినాడు. ఒకవైపు నామకరణోత్సవం వైభవంగా జరుగుతుండగా మాతృమూర్తి మహామాయ ఉన్నట్టుండి అస్వస్థతకు లోనైనది. తనకు అంతిమ గడువులు ఆసన్నమైనదని తను గ్రహించి ఆ తల్లి మహామాయ తన భర్తను సోదరి అయిన ప్రజాపతిని అనగా ఆ అక్కని తన వద్దకు పిలిచి, ఆసూతిని వాక్కు వాస్తవం కావడం ఖాయం, కానీ ఆ దివ్య సన్నివేశం నేను చూడలేను అని, నా తనయుడిని ఇంతలో తల్లి లేనివాడు కాబోతున్నాడు, అతన్ని పెంచి పెద్ద చేసి తన భవిష్యత్తును తీర్చిదిద్దడంలో మీరు ఎలాంటి లోటు రానివ్వరని నేను అనుకుంటున్నాను, నాకు మరణం తథ్యం అని తను భావించి తన భర్త అయిన శుద్ధోదనుడితోటి, తన అక్క అయిన ప్రజాపతితోటి నేను ఇంకా సెలవు తీసుకుంటా అని మహామాయ తన తుది శ్వాస విడిచింది. అక్కడే ఉన్న శుద్ధోదనుడు, ప్రజాపతి అందరూ కన్నీరు మున్నీరై విలపించారు. ఇలా మహామాయ గౌతమ బుద్ధ సిద్ధార్థ యొక్క పుట్టిన 10వ రోజుకే తల్లి మరణించింది. గౌతమ బుద్ధుని సిద్ధార్థుని యొక్క బాల్యము. సిద్ధార్థుని 8వ ఏట తన విద్యాభ్యాసం మొదలైంది. 8 మంది బ్రాహ్మణ సిద్ధార్థుని తన గురువుగా శుద్ధోదనుడు నియమించారు. వారు తనకు నేర్పగలిగిన మేరకు విద్య నేర్పి ఉద్దీక్షవాసి అయిన సర్వమిత్రుడైన సకల శాస్త్రం పరిణితుని గురువునిగా శుద్ధోదనుడు నియమించారు. సర్వమిత్రుడు భాషాశాస్త్రంలోను, వ్యాకరణ శాస్త్రంలోను, వేద వేదం కాదు ఉపనిషత్తు శాస్త్ర తన కుమారుని అతనికి అప్పగించాడు. ఉద్దీక్షుడు ఆ బాలునికి రెండో గురువు. గౌతమ బుద్ధుడి యొక్క గురువు వద్ద ఆనాటి తత్వశాస్త్రాలన్నింటినీ క్షుణ్ణంగా అభ్యసించాడు. ఆ తర్వాత కపిలవస్తు ఆశ్రమైన అలరాకాలముని శిష్యుడైన భరద్వాజుని వద్ద ఏకాగ్రత ధ్యాన నిశ్చిత గల సైతము అభ్యసించారు. సో ఈ విధంగా తన యొక్క గౌతమ బుద్ధ సిద్ధార్థ విద్యాభ్యాసం జరిగినది. అతను గౌతమ బుద్ధ సిద్ధార్థుని యొక్క బాల్య లక్షణములు ఎలా ఉండేవి? గౌతమ బుద్ధ సిద్ధార్థుడు తన తండ్రి వ్యవసాయ క్షేత్రంలో సైతం పనిచేస్తున్నప్పుడు తీరిక వేళల్లో ఏకాగ్రత ధ్యానం సగనం ధ్యానయోగం సాధన చేసేవాడు. ఒకవైపు మేధోపరివృత్తిని కృషి చేస్తున్నప్పటికీ మరోవైపు క్షత్రియ ధర్మంగా యుద్ధశాస్త్రాన్ని సైతం తన తండ్రి సాధన చేయించేవాడు. ఎందుకంటే తన కుమారుడు మేధోశక్తి సాధనకే పరిమితమై పౌరుషవంతునిగా తయారు కాలేకపోతే ప్రమాదం ఏర్పడుతుందని శుద్ధోదనుడు భావించేవాడు. సిద్ధార్థుడు స్వభావసిద్ధం చాలా వరకు కరుణామయుడు, జాలి, కరుణ, దయతోటి ఒక వ్యక్తిని మరో వ్యక్తి దోపిడీ చేయడం ఏమాత్రం ఇష్టపడేవాడు కాదు. అంటే తనకి 9వ ఏటనే ఆ యొక్క లక్షణాలు, జాలి, కరుణ, దయ అనే లక్షణాలు తనకి చిన్నప్పటి నుంచే తన మేధాశక్తిలోని తన ఆలోచన విధానంలో ఉన్నవి. అందుకే తను ప్రతి ఒక్క అన్యాయాన్ని ఎదిరించేవాడు. అన్యాయం అనగా ఒక వ్యక్తిని మరో వ్యక్తి దోపిడీ ద్వారా చేయడం ఏమాత్రం ఇష్టపడేవాడు కాదు. సిద్ధార్థుడు తన సహచరులతో పాటు వ్యవసాయ క్షేత్రంలో పోయి అక్కడ మండుటెండల్లో కొందరు వ్యవసాయ కూలీలు ఒంటి నిండా బట్టలైనా లేకుండా అందరూ పొలంలో దున్నుతుండగా మరికొందరు గట్లు వేస్తుండటం, మరికొందరు చెట్లు నాటుతుండటం ఇవన్నీ చూసి గమనించేవాడు. అలా చూస్తూ ఒక వ్యక్తి మరో వ్యక్తి ఆ విధంగా దోచుకోవటం అనగా ఇక్కడ పనిచేసే వాళ్ళందరూ ఒక యజమాని కింద పనిచేస్తూ ఉండటం వల్ల ఆ యొక్క జరిగిన సంఘటనని, అంటే కూలీలని యజమానుల మధ్య జరుగుతున్న సంఘటనని గౌతమ బుద్ధ సిద్ధార్థ ఒక వ్యక్తిని మరో వ్యక్తి ఆ విధంగా దోచుకోవడం న్యాయం కాదని సిద్ధార్థుడు తన మిత్రులతో చెప్పేవాడు. అంటే శ్రామికుని శ్రమ ఫలితాలను అనుభవించడం న్యాయం ఎలా అవుతుందని వారిని ప్రశ్నించేవాడు. ఆ ప్రశ్నలకు తన మిత్రులు ఈ సమాధానం చెప్పలేక, ఎందుకంటే శ్రామికుడు తన యజమాని కొరకే శ్రమించడమే తన ధర్మమని సనాతన సిద్ధాంతము వారెగురుతున్నారు. అంటే ఇక్కడ యజమాని గొప్పవాడు, ఎవరైతే పనిచేస్తున్న వాళ్ళు కార్మికులు, వాళ్ళు ఎప్పుడు జీవితాంతం తన పుట్టుక నుండి చనిపోయే వరకు శ్రామికులుగా ఉండిపోవాలి అనే సిద్ధాంతాన్ని తను ఒప్పుకునేవాడు కాదు. అంటే విద్యావంతుడైనంత మాత్రాన తను కష్టపడి పనిచేయడం తప్పని భావించలేదు. అంటే తను కూడా కార్మికుల్లాగా ఒక యజమాని కాదు, నేను కూడా కార్మికుడినే అని తను కూడా కష్టపడి తన యొక్క కష్ట సుఖాలను అనుభవించేవాడు. అంటే క్షాత్రియ ధర్మం ప్రకారం, క్షత్రియ ధర్మం ప్రకారం సకల యుద్ధ విద్యలు నేర్పించాడు. అయితే అనవసరంగా మరొకరిని గాయపరచడం తనకేమాత్రం ఇష్టం లేదు. క్షత్రియ ధర్మంలో రాజులందరూ తన పిల్లలకి యుద్ధ వేటలో మృగాలను వేటాడడం కార్యక్రమం తను పాల్గొనేవారు. నీకు పులులంటే భయమా ఏమిటి అని తన మిత్రులను ప్రశ్నించేవారు. మీకు పులులను చంపబోవడం లేదని, ఎవరికి ఎలాంటి హాని చేయని జింకల్ని కుందేళ్ళని మీరు చంపబోతున్నారని సిద్ధార్థుడు పదే పదే తన సమాధానం చెప్పేవాడు. ఎందుకంటే నీవు వేటాడకపోయినప్పటికీ గురిపెట్టి బాణం ప్రయోగించడంలోని మా నేర్పరితనాన్ని చూసేందుకే నువ్వు మా వెంట రమ్మని తన మిత్రులు అడిగేవారు. కానీ సిద్ధార్థుడు తనకు అంగీకరించేవాడు కాదు. ఎందుకంటే అమాయక జీవులను మీరు చంపడం నేను చూడలేను, అది ధర్మం కాదు, అది పద్ధతి కాదు, అది క్షత్రియ ధర్మం మీరు అనుకుంటారు కానీ అది ఒక ధర్మం కాదు. ఒక అమాయక జీవులను చంపి అందులో మీరు ఆనందం పడటం చాలా తప్పు. అందులో మీరు ఏం నేర్చుకుంటారు?
అయితే సిద్ధార్థుడు తన తీరు పట్ల పెద్దమ్మ ప్రజాపతి ఎంతో బాధపడేది. ఎందుకంటే ఒక రాజుకు ఉండవలసిన లక్షణాలు, ఒక క్షత్రియ ధర్మంకు ఉండవలసిన లక్షణాలు గౌతమ బుద్ధ సిద్ధార్థులో లేవు. గౌతమ బుద్ధ సిద్ధార్థులో ఎక్కువ జాలి, కరుణ, దయ, అంటే సమాంతర ధర్మము, అందరూ సమానంగా బ్రతకాలని చిన్నప్పటి నుండి తన 9వ ఏట నుంచి తన ఆలోచనలో మెరిగిపోయింది. ఈ ఆలోచనలు పెద్దమ్మ ప్రజాపతి తెలుసుకొని చాలా బాధపడేది. అందుకే తను ఏమనేదంటే, నువ్వు క్షత్రియుడివి, యుద్ధం చేయడం నీ విద్యుక్త ధర్మమని నీవు ఎరగడు కదా. యుద్ధం నువ్వు ధర్మమైనప్పుడు యుద్ధ ప్రామాణికత కోసమే వేటలో పాల్గొన తప్పదు. ఎందుకంటే గురిపెట్టి బాణం చేయడం ఈ వేటలను బాగా అలవాటు పడుతుంది. అందుచేత ఈ వేటను క్షత్రియులు శిక్షణా స్థలాలకు మాత్రమే వాటిని ఉపయోగించేవారు. అప్పుడు గౌతమ బుద్ధ సిద్ధార్థ, అది సరేనమ్మా, అసలు క్షత్రియుడు యుద్ధం ఎందుకు చేయాలి, యుద్ధంలో నీ ధర్మం నాయనా అని ఆమె చెప్పే సమాధానం చెప్పేది ప్రజాపతి. ఆ సమాధానానికి మనిషిని మరో మనిషి చంపడం ధర్మం ఎలా అవుతుంది అని గౌతమ బుద్ధ సిద్ధార్థను ప్రశ్నించేవాడు ఆమెని. యుద్ధం చేయకపోవడం సన్యాసులకైతే చెల్లుతుంది, కానీ నీవు క్షత్రియుడు అయినవు కాక యుద్ధం చేయనట్లయితే నీ రాజ్యాన్ని ఎవరు కాపాడుతారు అని ప్రశ్నించేది. ఈ క్షత్రియులు ఒకరినొకరు ప్రేమించగలిగితే మరొకరిని చంపనక్కన అవసరం లేదు కదా, చంపుకోలేకుండానే వారి రాజ్యాలు వారు కాపాడుకోవచ్చు కదా అని గౌతమ బుద్ధ సిద్ధార్థుడు ప్రశ్నించేవాడు. ధ్యాన నిశ్చితమైన దృష్టిని కేంద్రీకరించడంలో తన తండ్రులకు ఏమాత్రం ఇష్టం లేదు. ఎప్పుడు కూడా బుద్ధుడు ప్రశాంతంగా ఉండటం, జాలి కరుణదయతో ఉండటం వల్ల తన తండ్రి తల్లిదండ్రులకు, ప్రజాపతికి, శుద్ధోదనుడికి ఏమాత్రం ఇష్టం ఉండేది కాదు. ఎందుకంటే ఒక గౌతమ బుద్ధ సిద్ధార్థుడు క్షత్రియ ధర్మానికి విరుద్ధంగా అభిప్రాయాలు, తన వ్యక్తిగత ఆలోచన విధానము, అలవాట్లను చేసుకుంటున్నాడని వాళ్ళు ఎప్పుడు పదే పదే తపన పడిపోయేవారు. అంటే మంచి విషయాలపై మనసును కేంద్రీకరించడం ద్వారా విశ్వమానవ ప్రేమ శక్తిని పెరుగుతుందని సిద్ధార్థుని యొక్క నమ్మకము. అంటే ప్రాణకోటిపై మనస్సును కేంద్రీకరించి ధ్యానం చేసినట్లయితే వాటిలో గల వైరుధ్యాలు అవగమైపోతాయి. ఎవరు మిత్రులో ఎవరు శత్రులో వేరు చేయగలుగుతాము. మానవులు వారు పెంచే జంతువులు వేరు వేరు స్వభావాల స్థలం చేసుకున్నట్లయితే ఈ పరిశీలన దృష్టి సాధన ఫలితంగా మనకు మిత్రులైన వారు మనం పెంచుకునే జంతువుల్ని ప్రేమించగలుగుతాము. అలాగా శత్రువుల్ని, క్రూర జంతువుల్ని ద్వేషిస్తాము. అలా తన ప్రతి ఒక్క సమాధానము తన తండ్రితో ధర్మం గురించి ఎక్కువ చెప్పేవాడు. ఒక రోజున సిద్ధార్థుడు తన తండ్రి గారి వ్యవసాయానికి వెళ్ళాడు. తీరిక సమయంలో ఒక చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకుంటుండగా ప్రకృతి యొక్క ప్రశాంత సౌందర్యాన్ని ఆస్వాదిస్తుండగా ఒక పక్షి ఆకాశం నుండి వాలి తన ముందు పడింది. ఆ పక్షిపై బాణం ప్రయోగించబడి ఆ బాణం దాని శరీరంలో గుచ్చుకొనిగా ఎంతో బాధపడబడుతున్నట్టు గమనించిన గౌతమ బుద్ధ సిద్ధార్థ తన కాపాడాడు. ఆ దృశ్యాన్ని చూసిన సిద్ధార్థ వెంటనే దాన్ని కాపాడే శక్తికి వెళ్ళి ఆ పక్షిని ఎత్తుపట్టుకొని తనకి గుచ్చుకుని ఉన్న బాణాన్ని తీసి గాయానికి కట్టుగట్టి తాగేందుకు మంచినీరిచ్చి సేద తీర్చాడు. తన వంటి మీద బట్టతో దాన్ని చుట్టి అంగి లోపల గుడ్డకు దగ్గరగా పదును పట్టి దానికి వేడి కల్పించాడు, ఆశ్రమించాడు. ఇంతటి అమాయకు పక్షిని బాణంతో గాయపరిచినది ఎవరు అని విస్తుబోతూ ఉండగా కొంతసేపటికి తన సోదరుడైన దేవదత్తుడు విల్లు ధరించి బాణాలు పట్టుకొని అక్కడికి వచ్చాడు. తాను ఒక పక్షిని వేటాడాను, తనపై బాణం ప్రయోగించినట్లు ఆ బాణం దెబ్బకు గురైపోయి పక్షి కొంత దూరం వెళ్ళి ఆ దరిదాపులు ఎక్కడో పోయి పడిపోయినట్లుగా మీరేం చూశారా అని అడిగాడు. సిద్ధార్థుడు ఆ పక్షిని చూసినట్లు తెలుపుతూ తన అంగీ నుండి ఆ పక్షిని బయటకు తీశాడు. అప్పటికే ఆ పక్షి కోలుకొని మామూలు పరిస్థితికి వచ్చింది. అయితే ఆ పక్షిని వెంటనే తనకి ఇమ్మని దేవదత్తుడు సిద్ధార్థులను అడిగాడు. సిద్ధార్థుడు దానికి నిరాశించి వారిద్దరి మధ్య తీవ్రస్థాయిలో వాదోపవాదాలు జరిగాయి. వేట నియమాల ప్రకారం ఎవరైతే బాణంతో జీవాన్ని కొడతారో వారికి ఆ జీవి చెందుతుందని దేవదత్తుడు తెలిపాడు. కానీ గౌతమ బుద్ధ సిద్ధార్థ అలాంటి నియమం న్యాయసమ్మతం సరైనది కాదు. సిద్ధార్థ గౌతమ బుద్ధుడు ఏమంటారంటే, ఎవరైతే ఒక జీవిని కాపాడతారో వారికే దానిపై హక్కు ఉంటుందని, జీవిని చంపేవాడు దానికి హక్కు ఎలా ఉంటుంది అని సిద్ధార్థుడు ప్రశ్నించాడు. ఆ యుద్ధంలో ఎవరు మరొకరిని వాదన అంగీకరించడం లేదు. అందుచేత వారు ఇద్దరి మధ్య మధ్యవర్తి సిద్ధార్థుని వాదమే న్యాయమైందని తేల్చారు. ఇక ఆనాటి నుండి దేవదత్తుడు సిద్ధార్థునికి శాశ్వత శత్రువుగా మారాడు. అయితే సిద్ధార్థ కారుణ్యం ఎంత ఉత్కృష్టమైనదో ఒక్కసారి ఆలోచించండి. తన సోదరుడైన దేవదత్తుణ్ణి సోదర భావంతో మిత్రత్వంలాగా చూడాల్సిన అతను ఒక అమాయక పక్షిని సైడు నిలబడి ఒక పక్షికి జీవం పోశాడు. అంటే ఒక పక్షినే కాపాడడం ముఖ్యమనుకున్నాడు. అంటే తన మిత్రుడైన సోదరుడైన దేవదత్తుడి కన్నా కూడా ఏ రక్త సంబంధం లేని ఏదో ఒక జీవిని కాపాడటమే తన ముఖ్య లక్ష్యం అని తను ఎంచుకున్నాడు. ఇక్కడ సిద్ధార్థ గౌతమ బుద్ధి యొక్క బాల్యము అలాంటి లక్షణాలతోటి, అంటే జాలి, కరుణ, దయ, ఒక జీవిని కాపాడడం లక్షణాలు తన 9వ ఏట నుంచే అవలంబించుకున్నాడు. ఇది గౌతమ బుద్ధ సిద్ధార్థుని యొక్క బాల్యము. ధన్యవాదములు. నమో బుద్ధాయ. Thank you.